ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025 సంవత్సరం మార్చి 22 శనివారం రోజు యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అననుకూల అంశాలు మీ జీవితంలో రేపటి రోజున జరగబోతున్నాయి, అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ యొక్క రాశి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉండే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా వాటి నుండి విముక్తి కలగక ఎన్నెన్నో ఇబ్బందులను ఎన్నెన్నో బాధలను అనుభవిస్తూ ఉండే ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఖచ్చితంగా తెలియజేస్తారండి గురువుగారు. మనకు ఎలాంటి సమస్య అయినా ఉండవచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అది కూడా మనకు ఫోన్ ద్వారానే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి, మీకున్నటువంటి చిక్కుల వలయం నుండి బయటపడగలుగుతారు. ఇక ఇప్పుడు ఈ యొక్క రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే వీరికి గనక ఎవరైనా మేలు చేస్తే ఆ మేలును మర్చిపోకుండా ఎప్పటికీ కూడా గుర్తుంచుకునేటటువంటి మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశివారు కొత్త స్నేహాలు, కొత్త బంధాలు ఏమైనా పరిచయం అయినప్పటికీ కూడా పాత బంధాలను, పాత స్నేహితులను అసలు విడిచిపెట్టరనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు దృఢ సంకల్పాన్ని, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం, అంటే పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలను గమనించినట్లయితే భారమైనటువంటి కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోకుండా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి మార్చి 22వ తేదీ శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను గనక మనం గమనించినట్లయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఊహించినటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి ఫలితాలు రేపటి రోజున వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు వదిలిపెట్టినటువంటి ఒక పనిని రేపటి రోజున మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వారు పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేసుకొని మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలను అందుకోగలుగుతారు. ముఖ్యంగా మిమ్మల్ని ఇది వరకు శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు కూడా ముఖ్యంగా రేపటి రోజున మీ వద్దకు వచ్చి మాట్లాడగలుగుతారు. ఇది మీకు ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటన అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మిమ్మల్ని చాలా రోజులుగా శత్రువులుగా భావిస్తున్నారు. ఎన్నిసార్లు వారితో మీరు సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేసినా కానీ సఖ్యతగా ఉండలేకపోయారు. అటువంటి వ్యక్తులు మీ వద్దకు వచ్చి మీతో మాట్లాడడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గమనించినట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ యొక్క రాశివారు మీకు కాలం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం అతి చేరువలోనే మీకు కలగబోతుందని ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క రాశి వారికి కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగంలో కొనసాగుతూ ఏదైనా నూతనంగా మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక అలా ప్రయత్నాలు చేసేవారికి నూతనంగా విజయాలు సాధించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క భాగస్వాములతో ఈరోజు మీరు చూసి వ్యవహారికంగా మీరు దగ్గర కూర్చొని మంచిగా మాట్లాడుకోవడం, సఖ్యతగా ఉండడం అయితే మీకు చాలా అవసరంగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క రాశివారు చాలా కాలంగా ఏదైనా పనిని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారే కానీ మీరు ఆ పనిని మొదలు పెట్టడంలో కొన్ని అవాంతరాలు అయితే మీకు ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి పనిని ఈరోజు మొదలు పెట్టేటువంటి అవకాశాలు ఈరోజు మీ దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆతిథ్యాన్ని, ఆహ్వాన పత్రికను మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఏదైనా ఒక శుభకార్యాన్ని తలపట్టుకునే విధంగా ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం అతి త్వరలోనే దీనికి సంబంధించి ఒక వార్తను అయితే మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశివారు చాలా రోజులుగా ఏదైనా ఒక సమస్యతో మీ యొక్క జాతకం ప్రకారం మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఒక మంచి పరిష్కారం అతి చేరువలోనే మీ యొక్క దినఫలాల ప్రకారం మీకు దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఊహించని సంఘటనలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధంగా ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా జరగబోతుంది.
మీకు సంకల్ప బలం అనేది లేకపోవడం వలన మీరు భావోద్వేగానికి మరియు మానసిక ఉద్వేగానికి గురి అవుతారండి. వృత్తిపరమైనటువంటి వ్యాపారాల్లో మీ తండ్రి గారి యొక్క సలహాలు మీకు మంచి ప్రయోజనాలను చేకూరుస్తాయి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి మీ యొక్క ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా ప్రేమిస్తూనే ఉంటారన్నటువంటి వాస్తవాన్ని ఈరోజు మీకు తెలియజేస్తారండి. ఈరోజు మీరు మీ యొక్క పనులు అన్నీ కూడా పక్కన పెట్టి మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ అవి అన్నీ కూడా విఫలమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ యొక్క భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతితోనో ఈరోజు మీకు అనుభవంలోనికి రానుందండి. అవును, మీ యొక్క భాగస్వామి, మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీ యొక్క ప్రాణమిత్రుణ్ణి కలుసుకొని పాత జ్ఞాపకాలను మళ్ళీ నెరమరుచుకుంటారు. మీరు మద్యపానీయాలకు చాలా దూరంగా ఉండడం అయితే మీకు చాలా మంచిదండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా మీరు చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. ఈరోజు మీ ముందుకొచ్చినటువంటి పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు జాగ్రత్తలు వహించండి. మీకు మీరు గారాబం చేసుకోవడానికి, పట్టించుకోవడానికి, మీకు అత్యంతమైన ప్రియమైనటువంటి పనులు చేసుకోవడానికి ఈరోజు గొప్ప రోజు. ప్రేమలో మునిగిపోయినటువంటి వారికి ఆ ప్రేమ తాలూకా సంగీతం రోజంతా కూడా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా పాటలు అన్నీ కూడా మీరు మర్చిపోయే విధంగా చేసేటువంటి ప్రేమ సంగీతాన్ని ఈరోజు మీరు చెవులు నిండా వింటారు. మీ యొక్క రూపురేఖల్ని, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసినటువంటి పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మీరు ఈరోజు మీ యొక్క భాగస్వామితో ఒక అద్భుతమైనటువంటి సాయంత్రాన్ని గడపవచ్చు. ఈరోజు మీకు చాలా అవసరమైనటువంటి పునర్జీవనం అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశివారు మీరు ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక మీ యొక్క ఆదాయ ప్రవాహంలో పెరుగుదల కొరకు పెరుగు మరియు తేనెను ఉపయోగించండి మరియు దానం చేయండి. అలాగే ఈ యొక్క రాశివారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. పేదలకు, వృద్ధులకు మీకున్నంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన ఎంతో మేలు చేస్తుందండి. కాబట్టి అతి తొందరలోనే శని త్రయోదశి ఉంది కదండి. ప్రతి ఒక్కరూ కూడా అంటే వీలైన వారు మీకు వీలైతే ఖచ్చితంగా ఆ శనిదేవునికి తైలాభిషేకం చేయించుకోండి. ఆ రోజు కనుక మీరు ఖచ్చితంగా తైలాభిషేకం చేయించుకుంటే కనుక మీకున్నటువంటి శని దోషాలు, శని ప్రభావాలు అన్నీ కూడా మీ జీవితంలో నుండి తొలగుతాయి.
కాబట్టి ఈ వృశ్చిక రాశికి చెందినవారు మీకు వీలు కుదిరితే ఖచ్చితంగా శని త్రయోదశి రోజున ఆ శనిదేవుని భగవాన్ని ఆరాధనతో పాటు మీకు కుదిరిన వీలైనంతలోనే శనిదేవునికి తైలాభిషేకం చేస్తే కనుక మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఉన్నటువంటి ఒడిదుడుకులు, కష్టాలు అన్నిటి నుండి భయపడి బయటపడగలుగుతారు. ఆ శనిదేవునికి తైలాభిషేకం అంటే ఎంతో ఇష్టము కదా. కాబట్టి ఆ శని భగవాన్ని ఆరాధించుకుంటూ ఆ రోజు మీరు తైలాభిషేకం అనేది చేస్తే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైనా సైతం, అనారోగ్య సమస్యలు సైతం అన్నిటి నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఆ రోజున ఇది ఒక్కటి పాటిస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ రోజున ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దైవారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు అందాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ యొక్క చిన్న లైక్ అనేది మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.